Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు మినపప్పు టొమాటో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 or 3 days వరకు నిల్వ ఉంటుంది. నార్మల్గా రూమ్ టెంపరేచర్లో స్టోర్ చేస్తే 1 డేకి మాత్రమే ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ధనియాలు, అలానే 1 స్పూన్ జీలకర్ర వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. నేను 6 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి కారం ఎక్కువ ఉన్నాయని 6 తీసుకున్నాను. తక్కువ ఉన్నవి అయితే 10 తీసుకోవచ్చు. ఇవి మనం తీసుకునే స్పైస్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో 3 స్పూన్స్ మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో టొమాటోస్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను 3 టొమాటోస్ తీసుకొని ఈ విధంగా పీసెస్గా కట్ చేసి వేసాను. ఇవి బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక లెమన్ సైజ్ అంత చింతపండు ఇందులో వేసి టొమాటోస్తో పాటు మగ్గనివ్వాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలానే తగినంత ఉప్పు ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మరి మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటోస్ అలానే చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి ఎప్పుడు మరీ సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని పీసెస్గా కట్ చేసి ఇందులో వేసి ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఎక్కువ గ్రైండ్ చేయకూడదు. ఒకసారి అలా కచ్చాపచ్చాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని ఇంకా పోపు పెట్టుకోవడమే. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అలానే కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ పచ్చడిలోకి వేసుకోవాలి.
ఇంతేనండి, చాలా ఈజీగా మినప్పప్పు టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి రైస్లోకి చాలా బాగుంటుంది. అలానే ఇడ్లీ, దోశ, వడ ఇలా అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది. ఏవైనా ఫ్రై కర్రీస్ అవి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.